ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటికీ ఎన్నో అద్భుతాలు జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇక రాబోయే రోజుల్లో ఎన్నో ప్రళయాలు రాబోతున్నాయని ముందుగానే బ్రహ్మంగారు ఊహించి తాళపత్ర గ్రంథాల్లో రాశారు. ఈ అనర్థాలు ఎవరూ ఊహించలేరని, ఉన్నట్టుండి ప్రమాదాలు ముంచుకుస్తాయని బ్రహ్మంగారు తెలిపారు. కాబట్టి ఈ ప్రమాదాలు రాకముందే ప్రతి ఒక్కరూ బ్రహ్మంగారు చెప్పిన వాటిని తెలుసుకుని కొంచెం జాగ్రత్త పడితే మంచిదని వేదపండితులు సూచిస్తున్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉన్నట్టుండి రోగాలు వస్తున్నాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా గుండెపోటు వచ్చేస్తుంది. అయితే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇక రాబోయే కాలంలో మన ఆయుష్షు వంద సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలకే పడిపోతుందట. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, చిన్న వయసులోనే చాలామందికి గుండెపోటు వచ్చి సడన్గా చనిపోతున్నారు. కాబట్టి ఇకనుండైనా ప్రతి ఒక్కరూ మంచి ఆహారాన్ని తీసుకుని మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోండి. ఇక రానురాను స్త్రీ పురుషుల్లో కామవాంఛ పెరిగిపోతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఆడపిల్లలు పదిహేను సంవత్సరాలకే గర్భవతులు అవుతారట. ప్రస్తుతం మనం నీళ్లను ఎలా కొనుక్కుంటున్నామో అలానే రాబోయే రోజుల్లో మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందట. ఎందుకంటే రానురాను మనం పీల్చే గాలి మొత్తం విషపూరితమై ఉంటుంది. బెజవాడ కొండలపైన కనకదుర్గమ్మ కొలువై ఉంది. అయితే రాబోయే రోజుల్లో కృష్ణా నదికి భారీగా వరదలు వస్తాయట. ఈ వరద నీరు అమ్మవారి గర్భగుడిలోకి చేరి కనకదుర్గమ్మ ముక్కుపుడకను తాకుతాయట. ఈ సంఘటన జరిగితే మాత్రం అమ్మవారికి విపరీతమైన కోపం వచ్చి కనులెర్రజేస్తుంది. ఇలా జరిగిన తర్వాత నుండి మనదేశంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయట. అలాగే కృష్ణానది మధ్యలో ఇసుక దెబ్బలో నుండి ఒక బంగారపు రథం పుడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఈ విచిత్రమైన రథాన్ని చూడటానికి చాలామంది ప్రజలు అక్కడికి వెళ్తారట. కాని ఇది చూసిన వారికి మాత్రం ఉన్నట్టుండి కళ్ళు కనిపించకుండా పోతాయట. ఈ ప్రపంచంలో పాపాత్ముల సంఖ్య ఎక్కువ అవ్వడం వల్ల బెంగుళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుంచి ఉన్నట్టుండి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అలాగే వేపచెట్టు నుండి అమృతం కారుతుంది. ఈ మధ్యకాలంలోనే ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. ఇంకా కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్లే అన్ని దారుల్లో కొండరాళ్లు ఇరిగిపడి తిరుపతి రహదారులన్నీ మూసుకుపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. దీనివల్ల కొన్ని రోజుల పాటు భక్తులెవరూ తిరుపతి వెళ్లడానికి సాధ్యపడదట. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తుతెలియని ఆరు దొంగలు దోచుకుపోతారు. దీనివల్ల శ్రీవారికి కోపం వచ్చి శ్రీవారు కుడిభుజం పగులుతుందట. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జునస్వామి తన భక్తుల పూజలకు పొంగిపోయి భవిష్యత్తులో ఆ మల్లికార్జునస్వామి తన భక్తులతో మాట్లాడుతాడట.
ఈ సంఘటన చూసినవారి జీవితం ధన్యమైపోతుంది. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణ నష్టం జరుగుతుంది. అలాగే ఒక పల్లెటూరికి కుప్పలు కుప్పలుగా కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకుని చనిపోతాయట. ఇది చూసిన జనాలు రక్తం కక్కుకుని మరణిస్తారని కాలజ్ఞానంలో వివరించబడింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ సంవత్సరం చివర్లో ఆకాశంలో ఒక వింత నక్షత్రం పుడుతుందట. ఈ నక్షత్రం రంగులరంగులుగా కనిపిస్తూ ఉంటుంది. కాని ఆ నక్షత్రాన్ని చూసినవారికి మాత్రం ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే రాబోయే రోజుల్లో పంట పొలాలకు భారీ నష్టాలు ఏర్పడతాయట. తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. అలాగే ఈ సంవత్సరంలో ఉన్నట్టుండి బియ్యం ధరలు, నిత్యవసర సరుకుల ధరలు, కూరగాయల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే ఈ సంవత్సరం చివర్లో అర్ధరాత్రి సమయంలో సూర్యుడు కనిపిస్తాడని కాలజ్ఞానంలో ఉంది. అలాగే రాబోయే ఇరవై సంవత్సరాల్లో గుర్తుతెలియని ఒక రోగం వల్ల ఆడవాళ్లు మాతృత్వాన్ని కోల్పోతారు. కలుషితమైన ఆహారం తినడం వల్ల స్త్రీలకు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. దీనివల్ల ఆడవాళ్లు గర్భం దాల్చలేరు. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో సుమారు యాభై శాతం మంది స్త్రీలు గర్భవతులు కాలేరట. ఒకవేళ గర్భవతులు అయినా సరే పుట్టే పిల్లలు అంగవైకల్యంతో పుట్టే అవకాశం ఉందని బ్రహ్మంగారు సూచించారు. అలాగే ఒక గ్రామం పొలిమేరలో ఒక విచిత్రమైన ఈత చెట్టు పుడుతుంది. ఈ ఈత చెట్టు రాత్రంతా నిద్రపోయి పగలు మళ్లీ లేచి నిలబడుతుందట. ఇలా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఈ చెట్టు ఉన్నట్టుండి మాయమైపోతుంది. ఇలా జరిగిన తర్వాత నుండి మన దేశంలో తీవ్రమైన పంట నష్టాలు ఏర్పడతాయట. అలాగే రాబోయే రోజుల్లో గోదావరి నది మధ్యలోకి ఉన్నట్టుండి ఆవులన్నీ గుంపులు గుంపులుగా వెళ్తాయి. దీనివల్ల ఆ ఆవులన్నీ ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడట. ఇది చూసిన జనాలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. రాజకీయాల్లో కూడా ఎన్నో ఊహించని మార్పులు జరుగుతాయి. ఇక రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు విపరీతంగా పెరిగిపోతాయి. కాబట్టి మీమీద కూడా ఎవరూ చేతబడి ప్రయోగాలు చేయకూడదంటే ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ఇలా నల్లదారాన్ని కట్టుకోవడం వల్ల చేతబడి ప్రయోగం మనపైన వర్తించదు. రాబోయే రోజుల్లో కొత్త రోగాలు పుట్టుకొస్తాయి. దీనివల్ల మనుషులు అతలాకుతలమయ్యి ఎంతోమంది కన్నుమూస్తారు. రెండువేల యాభై నాటికి మన ప్రపంచ జనాభా మొత్తం సొగానికి తగ్గిపోతుందట.
అలాగే ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయి. అలాగే రాబోయే రోజుల్లో వివాహాలు కూడా జరగవట. వివాహం కాకుండానే ఆడవాళ్లు గర్భవతులవుతారు. ప్రపంచమంతా పాపాత్ములతో నిండి ఉంటుంది. మంచి చెడులకు రోజులు ఉండవు. మనదేశంలో చీరకట్టు అనేది పూర్తిగా నశించిపోతుంది. మహాలక్ష్మి స్వరూపంగా ఉండే స్త్రీలు ఆట బొమ్మలుగా తయారవుతారట. రోజురోజుకీ మనదేశంలో మోసాలు పెట్టుకోతున్నాయి. ఈ రోజుల్లో రానురాను దొంగలు దొరలవుతారట. రాబోయే రోజుల్లో ప్రజలు సోమరిపోతులుగా మారి పొట్ట నింపుకోవడానికే జీవిస్తూ ఉంటారట. కష్టం చేయకుండా బతికేద్దామనే ఉద్దేశంతో వీధికొక దొంగ స్వామీజీలు పుట్టుకొస్తారు. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో ఈ భూమి మీద పాపాత్ములందరూ నశించి కేవలం పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.